వాళ్ళకి సంబంధించి వంద కోట్ల రూపాయల ఇసుక స్కెచ్ అయ్యా నువ్వు వేసిందంటే నెల్లూరు నుంచి తెచ్చిపోయాడు. వాళ్ళ చేత నన్ను తిట్టించాడు అక్కడికి తీసుకెళ్ళి. సరే, అవన్నీ అయిపోయాయి. ఇప్పుడు దీనికి ఇతిమిద్దంగా సమాధానం చెప్పడానికి ఒక రెండు బిట్లే మీకు చూపిస్తాను. శాండ్ మైనింగ్కి సంబంధించి వాస్తవం ఏమి జరిగింది అనేటువంటిది. సరే, శాండ్ మైనింగ్ చూపించిన ఆయన ఇవన్నీ అక్రమ శాండ్ మైనింగ్కి సంబంధించినటువంటి ఫోటోలు. దానికి సంబంధించి ర్యాంపులు వేసేసారు నేరుగా. మీరు చూస్తే పెన్నా పొర్లు కట్టలోనే నేరుగా ర్యాంపులు వేసేసారు లోపలికి. ఏం అనుమతులు లేవు, ఏమి లేవు. అది కోర్టులో ఉన్నటువంటి రీచ్, హైకోర్టు దానికి పర్మిషన్ ఇవ్వనటువంటి రీచ్లో నేరుగా ఇచ్చారు. అక్కడ మైనింగ్ అధికారి ఇన్స్పెక్షన్ చేస్తున్నటువంటి దృశ్యం అది. ఎక్కడికక్కడ ఇసుక లోడేస్తే ఇసుకలో ఎంత భూగర్భ జలాలు ఏ విధంగా బయటకు వస్తున్నాయనేటువంటి దానికి ఒక ఉదాహరణ ఆ పక్కన ఉన్నటువంటి పిట్టు.
డీసిల్టేషన్ పాయింట్స్లో భాగంగా బొద్దిరెడ్డిపాడు, సంగము, సూరాయపాలెంలో ఉన్నటువంటి ఇసుక రీచ్లు, ఇసుక డంప్ యార్డ్లు ఇన్స్పెక్షన్ చేసి తిరిగి నెల్లూరు వెళ్తుండగా లారీలు వెహికల్స్ వస్తున్నట్టు గమనించి నెల్లూరు లోకల్ రీచ్లోకి వచ్చాము. ఇక్కడ రీచ్ ఆథరైజ్డ్ రీచ్ లేదు. ఈ రీచ్ కోర్టు సీల్ ఉంది. ఇక్కడి నుంచి అక్రమంగా తరలిస్తున్నారని రెండు మళ్ళా హిటాచీలు
కొద్దిగా సౌండ్ తగ్గించు, గాలి.
లోడ్తో ఉన్నటువంటి నిలుపుదల చేసి సంబంధిత పోలీస్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు సమాచారం ఇచ్చామండి. వాళ్ళు వస్తే ఈ వెహికల్స్ తీసుకెళ్ళి సీజ్ చేస్తాం.
నేను మాట్లాడుతున్నప్పుడు విన్నాను కదా, నేను కలెక్టర్తో మాట్లాడుతున్నా అంటున్నా కదా. ఆ, మరి మీరు సోమిరెడ్డి మాట్లాడి నాకు ఎలా తెలుస్తుందండి? ఆ, మరి మీరు సోమిరెడ్డి మాట్లాడి నాకు ఎలా తెలుస్తుందండి? ఆ, మీరు వెళ్ళండి, మా పని మేము చేసుకుంటాం. ఇల్లీగల్ చేస్తే శాంక్షన్ లేదండి. ఇల్లీగల్ చేస్తే శాంక్షన్ లేదండి.
శాండ్ మైనింగ్కి సంబంధించినటువంటిది అంటే క్లుప్తంగా జరిగింది ఏమిటంటే, జిల్లా మైనింగ్ అధికారి అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందని కొన్ని వాహనాలను పట్టుకున్నాడు. అంతవరకు బాగానే ఉంది. సోమిరెడ్డి ఏం చెప్తాడంటే నేనే పంపించాను పట్టుకోమని అని కూడా చెప్పుండొచ్చు. అటు వెళ్ళిన తర్వాత పదహారు చక్రాలు ఉండేటువంటి లారీ, మామూలు లారీ కూడా కాదు అది. ఆ లారీ పదహారు చక్రాల లారీలు అవి, పదహారు చక్రాలు ఉండేటువంటి లారీలు అవి. పదహారు చక్రాల లారీలు చాలా పెద్ద లారీలు కనపడతాయి చూడు రోడ్డు మీద. పదహారు చక్రాలు ఉండేటువంటి లారీలు ఇవి, పదహారు చక్రాలు ఉండేటువంటి లారీలు. ఇంకో ఫోటో కూడా ఉంది చూడు, ఇంకో ఫోటో కూడా ఉంది చూడు. ఇవి పదహారు చక్రాలు ఉండేటువంటి లారీలు పోయేటువంటి దాన్ని ఒక లారీని ఆయన పట్టుకున్నాడు. ఒక ట్రిప్పర్ని ఆయనతో పాటు ఉండేటువంటి డ్రైవర్ పట్టుకున్నాడు. ఇంకొక లారీని రాయల్టీ ఇన్స్పెక్టర్ పట్టుకున్నాడు. ఈ ముగ్గురు ఆపారు. మిగతా వాళ్ళు లారీలు ఆపలే. ఈ ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చేరగానే వాళ్ళు అక్కడి నుంచి అక్కడికి సంగం బ్యారేజ్ మీదుగా లారీలన్నీ తరలించేశారు.
దీనిని పట్టుకున్న తర్వాత ఏమి తీసుకున్నాడు, ఏమి యాక్షన్ తీసుకున్నాడు అని పక్కన పెడదాం. ఈరోజు ఆయన చెప్పినటువంటి మాట ఏమిటి? డీడీ నేను కలెక్టర్తో మాట్లాడుతున్నాను కదండి, మధ్యలో మీరు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అంటే నాకెలా తెలుస్తుంది అన్నాడు. కారణం ఏంటంటే చంద్రమోహన్ రెడ్డి గారు కలెక్టర్కి ఆ మైనింగ్ అధికారి ఇక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుందని చెప్పేటప్పుడే ఆ పిల్లవాడు వెళ్ళి సార్ మీతో సోమిరెడ్డి గారు మాట్లాడుతున్నాడు అంటే వెంటనే ఈ పిల్లవాడు ఫోన్ చేయడం, మీరు నాకు ఇవ్వండి ఆయనకని చెప్పడం, వాళ్ళు తీసుకెళ్ళి ఇచ్చాడు. ఏమి నేనంటే లెక్కలేదా, నువ్వు వెట్టపోతావు అక్కడికి అది ఇది అని అంటే ఆయన ఏమో నాకేం తెలుసండి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నా పాటికి నేను ఫోన్లో మాట్లాడుతున్నాను కలెక్టర్తోను, మీరు ఎక్కడ ఉండదో వెళ్ళిపోండి, ఇల్లీగల్ సహించేది లేదండి అని అన్నాడు. ఆ బిట్టు దొరికింది మనకి. ఇప్పుడు నీకు సంబంధం లేదు కదా, ఇల్లీగల్ శాండింగ్ జరుగుతుంది కదా, జరుగుతుండేటప్పుడు నువ్వు ఫోన్ చేసి అధికారిని బెదిరించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఆ అధికారి నోటుకుండానే అంటున్నాడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు నాకేం తెలుసండి మీరు వెళ్ళండి అంటున్నాడు అతను. అంటే దాని అర్థం నువ్వు ఫోన్ చేసావు కదా, ఫోన్ చేసినప్పుడు ఆ